చెయ్యి చెయ్యి పెట్టకనా.
చేయి పెట్టకు, చేయి పెట్టకు.
ఇంకా మాకు గుడికి అయితే చాలా దూరం అన్నమాట. సో దూరం అని చెప్పేసి బైక్ పైన అయితే వెళ్ళాము అందరం. ఇంకా ఇక్కడైతే ఇంకా మా మమ్మీ వాళ్ళైతే గుడి దగ్గరికి అయితే వెళ్ళారు. వెళ్ళి ఇంకా అక్కడైతే గుడి చుట్టూ కూడా తిరిగేసి ఇంకా అక్కడ ఇంకా లోపలికి వెళ్ళాక ఇంకా ఎలా జరుగుద్ది, మా అమ్మ ఏ విధంగా బిహేవ్ చేసిందో చూడండి. ఇంకా అమ్మవారు కూడా వస్తుంది అనమాట. ఇది అనేది మీకు నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా ఈ వీడియోలో అయితే మళ్ళీ ఎక్కువ లెంత్ అయినా కానీ మీకు నచ్చదు కదా. సో ఇప్పుడైతే ఇంకా గుడి చుట్టూ కూడా తిరుగుతున్నారు అనమాట. బోనం ఎత్తుకొని అయితే మనం గుడి చుట్టూ కూడా తిరుగుతాం కదా. ఇదైతే పెద్దమ్మ తల్లి దేవాలయం అనమాట, చెంగిచెర్లలో ఉంటుంది. సో ఇక్కడైతే చాలా బాగుంటుంది. అక్కడైతే ఎంత పీస్ఫుల్ ఉంటుంది అంటే అంత పీస్ఫుల్ ఉంటుంది అక్కడ, చాలా బాగుంటుంది. అందరూ.